ఒకనాటి మేటి నేడు నోటాకు సరిసాటి ఆంధ్రాలో ఎత్తిపోయిన కాంగ్రెస్ ఉనికి కోసం ఆరాటం కానరాని స్పందన ఒకనాడు దేదీప్యమానంగా వెలిగిపోయిన జాతీయ కాంగ్రెస్ పార్టీ దేశంలో దాదాపు తొంభై శాతం రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీ పదుల సంఖ్యలో ముఖ్యమంత్రులు అదే సంఖ్యలో గవర్నర్లు ఢిల్లీ నుంచి గల్లీ వరకు కాంగ్రెస్ నాయకుడు అనే ట్యాగ్ లైన్ ఏంటో ఘనంగా క్యాడర్ మెడలో కండువా గర్వంగా ఉండేది కానీ ఆ వెన్నెల రోజులు ముగిశాయి ఇప్పుడు కాంగ్రెస్ సంపూర్ణంగా అమావాస్య రోజులను చూస్తుంది కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ కుంటుతూ నడుస్తోంది కొన్ని చోట్ల ఉనికి కూడా లేదు ఆంధ్రప్రదేశ్ను తమ రాజకీయ ప్రయోజనాల కోసం విడగొట్టిన కాంగ్రెస్ను సీమాంధ్ర ప్రజలు తమ క్రోధాగ్నిలో భస్మం చేసేశారు సమీప భవిష్యత్తులో కోలుకునే అవకాశం లేకుండా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఎగిరెగిరి పడిన నాయకులంతా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరిచారు నాయకుల మెడలోని కండువా దిగాలుగా నేలరాలింది దీనికి తోడు దివంగత మహానాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణం తరువాత ఆయన కుటుంబాన్ని ముఖ్యంగా కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల కాంగ్రెస్ కర్కస వైఖరిని అంగీ రించని ప్రజలు ఆ పార్టీని నేలమట్టం చేసేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఆంధ్రాలో ఎక్కడా పచ్చి మంచినీళ్లు కూడా పుట్టలేదు దీంతో ఇప్పుడు కాంగ్రెస్ పేరు తలుచుకోవడానికి సైతం కార్యకర్తలు ఇష్టపడడం లేదు అయినా సరే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో కొందరు నాయకులు కేంద్ర మంత్రులుగా చేసిన వాళ్ళు సైతం పట్టుమని పదివేల ఓట్లు కూడా సాధించలేక కుదేలైపోయారు ఆశ్చర్యంగా మాకు ఈ నాయకుల్లో ఎవరు వద్దు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసేందుకు పెట్టిన నోటా కన్నా కూడా తక్కువ సీట్లు తెచ్చుకున్న కాంగ్రెస్ అవసాన దశలో ఉందన్న విషయాన్ని ఎలుగెత్తు చాటుకుంది కేంద్ర మంత్రిగా పనిచేసిన పల్లం రాజు కాకినాడలో పోటి చేస్తే ఎనిమిది వేల ఆరు వందల నలభై ఓట్లు వచ్చాయి ఇంకో కేంద్ర మంత్రి చింతా మోహన్ తిరుపతి నుంచి ఎంపీగా పోటీ చేస్తే తొమ్మిది ఓట్లు వచ్చాయి ఇంకో సీనియర్ నాయకుడు సాకే శైలజనాథ్ సింగనామలలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఒక వెయ్యి మూడు వందల ఎనభై నాలుగు ఓట్లు వచ్చాయి ఇక్కడ నోటాకు రెండు వేల మూడు వందల నలభై ఓట్లు రావడం గమనార్హం ఇలా చెప్పుకుంటూ పోతే ఏ నియోజకవర్గంలోనూ కాంగ్రెస్ కు కనీస మర్యాద దక్కలేదు ఇక ముందు దక్కదు సోనియా గాంధీ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు వచ్చినా కూడా ఆంధ్రాలో కాంగ్రెస్ కి అస్తిత్వం లేదు ఇప్పుడు ఇంకెంత గొప్ప నాయకులు వచ్చి చేరినా కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఆంధ్రాలో నూకలు దొరకవు నూకలు దొరకవు అనేది ఇక్కడి స్కూల్ పిల్లాడిని అడిగినా స్పష్టంగా చెబుతాడు కాబట్టి దాని గురించి ఇంత చర్చ అవసరమే లేదు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి